ఓం గురుభ్యో నమః. గం గణపతియే నమః. కాశీ మజిలీ కథలు 268వ మజిలీ. మదనాంకుడు మిత్రుడి వద్దకు వెళ్ళిన నాటి సాయంకాలం రాగవతి తలంటుకొని జుట్టు ఆరబెట్టుకుంటూ ఇంటి ముందర గున్నమామిడి చెట్టు కింద కూర్చుని చూస్తుండగా రాగభంజనుడనే విద్యాధర కుమారుడు ఆదారిన పోతూ ఆమెను చూసి మోహపరవశుడై ఆమె వృత్తాంతం గ్రహించి దగ్గరకు వెళ్ళాడు. ఆమె సిగ్గుతో లోపలికి పోయి తలుపు వెనుక నుంచి చూస్తుంటే, నన్ను చూసి లోపలికి వెళ్ళావేం? నేను నీ కులం వాడినే కానీ మనుషుడిని కాను కదా. మానవుని వరించి మన జాతికే అపఖ్యాతి తెచ్చావు. భూలోకం ఎక్కడా, మనలోకం ఎక్కడా? సింహము నక్కని చేపట్టినట్లే చేశావు. ఇప్పుడైనా వాడిని వదిలేయ్. ఇది వరకు నాకు ఎవ్వరూ నచ్చలేదు. నిన్ను నేను వివాహమాడతాను అన్నాడు. అతని మాటలు నిజమే అనిపించాయి ఆమెకి. ఆ మాత్రపు చక్కని వారు విద్యాధరుల్లో లేకపోయారా? అయినా అతనేమి పుస్తకట్టలేదు కదా, పొమ్మంటే పోకేం చేస్తాడు అనుకుందామె. మిత్రుడి వద్ద నుంచి వచ్చిన మదనాంకుడు రాగవతి తన కోసం విరహంతో ఎదురుచూస్తుంటుందనుకున్నాడు. తలుపులు మూసి ఉండడం, లోపలెవరో పురుషుడితో మాట్లాడుతున్నట్లు వినపడడంతో మెల్లగా పిలిచాడు. జవాబు రాక గట్టిగా పిలిచి చివరకు తలుపులు బాధగా బాధగా ఆమె తలుపు వద్దకు వచ్చి, ఏం మించిపోయిందని అప్పుడే వచ్చావు? నీ గురించి మా తల్లిదండ్రులకి తెలిసింది. ఇంక నువ్వు ఇక్కడ ఉండకూడదు, భూలోకానికి వెళ్ళిపో. అంతవరకే ఉత్పతన విద్య ఉంటుంది, ఇక నన్ను పిలవకు అని కసురుకుంటూ లోపలికి పోయింది. ఆ మాటలకు అతను మూర్చిపోయాడు. స్వప్నమేమో అనుకొని మళ్ళీ పిలవగా ఆమె, పొమ్మంటే పోక మళ్ళీ పిలుస్తావేం? మా వాళ్ళు నిన్ను శిక్షించక ముందే వేగం వెళ్ళిపో, ఇక్కడుండకు అని కసిరింది. తెల్లవారిన అతను కదలకపోతే కాలితో తన్నింది. అప్పుడతను మర్కటమిత్రుడి మాట తలుచుకుంటూ ఆకాశ మార్గంలో అతని వద్దకు చేరుకొని జరిగినదంతా చెప్పుకొని ఎంతో దుఃఖించాడు. మిత్రుడు అతన్ని ప్రాణాలతో వచ్చావు, అదే 10,000 అంటూ ఓదార్చాడు. తరువాత అతను మర్కటాన్ని భుజం మీద ఎక్కించుకొని దక్షిణంగా వెళ్ళాడు. అరణ్యాలు పర్వతాలే కాని ఊళ్ళేవీ కనపడలేదు. ఒక్క కొండ శిఖరం మీద ఆగి విశ్రమించారు. మిత్రుడు అడిగిన దానికి ముందు మనం మధురాపురం పోయి అక్కడ నా రూపు మాపుకొని అప్పుడు మీ దేశానికి వెళ్దాం అన్నాడు చంద్రస్వామి. మదనాంకుడు నవ్వుతూ, ప్రియంవద నిన్ను చూసి పోవద్దంటే అని అడిగాడు.
ఇంకా ఆ ప్రసక్తి లేదు. జరిగిన ప్రాయశ్చిత్తం చాలు. తపస్సు చేసుకుంటాను. నా తల్లి నా కోసం విచారిస్తుందేమో. నీకు చెప్పడం మరిచాను. నాకు చిన్నతనంలోనే పెళ్లి చేశారు. భార్య కాపురానికి వచ్చింది. కానీ అది నల్లగా ఉంటుందని, జాన కాదని నేను దానితో ఉండేవాడిని కాను. వాళ్ళు ఎలా ఉన్నారో అన్నాడు చంద్రస్వామి. భార్యని విడవడం తప్పు అన్నాడు మదనాంకుడు. వాళ్ళు మెల్లగా నిద్రలోకి జారిపోయారు. అక్కడి గుహలో ప్రవేశించిన విద్యాధర దంపతులు రాగవతిని తమ అబ్బాయికిమ్మని అడుగుదామా అని ఆలోచిస్తుండగా విద్యాధరుడు దాని గుణం మంచిది కాదు, దుష్టురాలైన చక్కని దాన్ని చేసుకోవడం కంటే కురూపి అయిన శీలవతిని చేసుకోవడం మేలు అంటూ ఒక కథ చెప్పసాగాడు. 269వ మజిలీ దుర్లలిత కథ. ఒక ఊళ్ళో వజ్రసారుడనే వీరుడు ఉండేవాడు. అతను భాగ్యవంతుడు. అతని భార్య దుర్లలిత భర్త పట్ల చాలా అనురాగంతో మెలిగేది. అలాంటి పతివ్రత భూలోకంలో లేదు అనుకుంటూ ఆమె అడిగిందల్లా తెచ్చి ఇచ్చేవాడు. దుర్లలిత తమ్ముడికి వివాహం అని మామగారు పిలవడానికి రాగా వజ్రసారుడు ముందుగా భార్య దుర్లలితని పంపి తాను వివాహ మహోత్సవానికి వెళ్ళి వేడుక పూర్తి అయిన తరువాత ఇంటికి ప్రయాణం కాగా అత్తగారు తన కూతుర్ని కొన్ని రోజులు అక్కడ ఉంచమని ఒత్తిడి చేసింది. అతను ఒక్కడే ఇంటికి వచ్చి వ్యాపారం చేసుకోసాగాడు. దుర్లలిత అనుకున్న గడువు నాటికి రాక వ్యాధి అని మరొకటని అంటూ జరుపులు పెట్టసాగింది. భార్యా వియోగం భరించలేక లంపటుడనే మిత్రుణ్ణి పిలిచి, నా భార్యకి ఒంట్లో బాగోలేదట, పనులు ఒత్తిడి వల్ల నేను వెళ్ళలేకపోతున్నాను, నువ్వు వెళ్ళి చూసి వస్తే నేను చూసి వచ్చినట్లే, ఒకసారి వెళ్ళి చూసి వస్తావా అని అడిగాడు. నేర్పరి అయిన లంపటుడు వెళ్ళి వజ్రసారుడి మామ నుంచి కానుకలు అందుకున్నాడు. దుర్లలిత, నీ మిత్రుడు ఎలా ఉన్నాడు? నేనిక్కడ ఉన్నానే కానీ నా మనసంతా అక్కడే ఉంది. పాండురోగం నన్ను వదలడం లేదు. మా ఇంటి వైద్యుడు నమ్మకమైన వాడు. ఇల్లు కదలకూడదంటున్నాడు. సిగ్గు విడిచి చెబుతున్నాను, ఇప్పుడు భర్తతో సంపర్కం కూడదట. నీ స్నేహితుడి సంగతి నీకు తెలుసు కదా. నన్నక్కడ పథ్యము నియమము చేయనిస్తారా? నెలలోగా తప్పకుండా వస్తాను అంది. ఆమె రోగం కపటమని గ్రహించిన లంపటుడు, వదిన, నువ్విక్కడికి వస్తే పథ్యం జరగదని సంశయించనక్కర్లేదు. రహస్యం చెబుతున్నాను విను. నా మిత్రుడిప్పుడొక వేశ్యకి కన్యరికం చేశాడు. బాగా ఆలోచించుకో. నువ్వు రాకపోతే కాపురం చెడిపోతుంది సుమా అన్నాడు.
అమ్మయ్య, ఇప్పటికి నా దిగులు తీరింది. మగాడు తుమ్మెదలాంటి వాడు. తుమ్మెద ఎన్ని పూల మీద వాలదు? నా రోగం పూర్తిగా నయమయ్యాకే వస్తానని చెప్పు అందామె. అతనికి ఏం చెయ్యాలో తోచక 10 రోజులుండి ఆమె చేష్టలు గ్రహించి ఇంటికి పోయి వజ్రసారుడితో, నీకు లోకజ్ఞానం బొత్తిగా లేదు, ఈడు వచ్చింది. పుట్టింట్లో ఎక్కువ కాలం ఉండడం చాలా ప్రమాదం. భావమరిది పెళ్లి కాగానే నీ భార్యను తీసుకురాకపోవడం నీదే తప్పు. నీకేం చెప్పేది? నీ భార్య వైద్యుడితో సంబంధం కలుపుకుంది, అంతటితో ఆగలేదు. నువ్వింకా దాన్ని వదిలేయడం మంచిది అన్నాడు. వజ్రసారుడు విభ్రాంతి చెంది, నా భార్య చెడిపోవడమా? భూమి తలికిందులైనా జరగని పని. నువ్వు అసత్యమాడవు. సరే, నేను పోయి పరీక్షిస్తాను, కులటాని తోస్తే వదిలేస్తాను అని తక్షణమే అత్తారింటికి వెళ్ళాడు. అక్కడ అందరూ అతన్ని గౌరవించి ఆదరించారు. భార్యని రోగ వివరాలు అడిగాడు. అందుకామె ఏం చెప్పేది? శరీరం ఎప్పటిలాగే ఉంది, కానీ లోపల సారం శక్తి లేవు. కడుపులో బాధ, తలపోటు, అన్నం సహించటం లేదు. అందుకే మిమ్మల్ని వదిలి ఇన్నాళ్ళు ఉన్నాను అని భర్తతో ఇచ్చకపు మాటలాడింది. సరే, రేపే మన ప్రయాణం అని అతను అనేసరికి, అయ్యో, వైద్యుడు నిన్ననే కొత్త మందు ప్రారంభించాడు, 10 రోజుల్లో గుణం తెలుస్తుందట, రోజూ వచ్చి నాడి చూడాలట, అంచేత 10 రోజులుండి వస్తాను అంది. వైద్యుడు అక్కడికే వస్తాడు, ఆ మందు అక్కడే తీసుకోవచ్చు, రేపు నువ్వు తప్పదు అని అతను ఖచ్చితంగా చెప్పేసరికి ఎవ్వరూ ఏమీ అనలేకపోయారు. మరునాడే తగిన పరిజనంతో పల్లకీ మీద భార్యని తన ఊరు తీసుకెడుతుంటే ఒక అడవి మధ్య బస చేయవలసి వచ్చింది. ఆమెను ఏకాంతంలో, నువ్వు పుట్టింట్లో ఉండగా పరపురుషులతో తిరిగావట, నిజమేనా అని అడిగాడు. ఆమె ఏమాత్రం జంకకుండా, నేనేం చెబుతాను, మీకు తోచినట్లు భావించండి, మీరక్కడ వేశ్యకి కన్యరకం చేసినట్లే అంది నిర్లక్ష్యంగా. అతనికి కోపం పొంగి వచ్చి ఆమెను చెట్టుకు కట్టి కత్తితో ముక్కు చెవులు కోయబోయి అంతలోనే ఆమె లావణ్యం ఆకర్షించి ఆమెను కలవబోయాడు. ఆమె పెనుగులాడుతూ, ఛీ నీచుడా, నన్ను చంపినా సరే నీతో కలియకకి అంగీకరించను అని కసిరి కొట్టింది. తీవ్రమైన కామవాంఛను ఆపుకోలేక అతను ఆమె పాదాల మీద పడి వేడుకున్నాడు. నువ్వు నన్ను కట్టినట్లే ఈ చెట్టుకు నిన్ను కడతాను, అందుకు అంగీకరిస్తే తరువాత ఒప్పుకుంటాను అంది. అతను మితిమీరిన కోరిక వల్ల అందుకు అంగీకరించాడు. ఆమె అతన్ని చెట్టుకు కట్టి గట్టిగా కట్టింది. చేతులు కాళ్ళు కదపలేనంతగా బంధించి ఆ కత్తితోనే అతని ముక్కు చెవులు కోసి, మూర్ఖుడా, ఇప్పుడు నువ్వు నన్నేం చేయగలవు? నేను నిశ్చయంగా పరపురుషులతో కులికాను, నీ బతుకింతే అని వాడి బట్టలు కట్టుకొని మగవేషంలో ఎక్కడికో పోయింది. అతని అరుపులు విని వచ్చిన బోయలు పరిజనులు, ఇదేమిటి, అమ్మగారేమయ్యారు అంటూ అడిగి దిగంబరంగా ఉన్న అతనికి కట్టుబట్టలిచ్చారు. అప్పటికి అతనేదో బొంకు బొంకాడు. కట్లు విప్పి పల్లకీలో అతన్ని వారు ఇంటికి తీసుకుపోయారు. ఆ వార్త విని లంపటుడు వచ్చి ఏం జరిగిందని అడుగుతూ ఓదార్చగా వజ్రసారుడు జరిగినదంతా చెప్పాడు. అతను స్త్రీజాతి మీదే ద్వేషం పెంచుకొని మరింక పెళ్లి చేసుకోలేదు. పురుష వేషం వేసుకున్న దుర్లలిత దేశమంతా తిరిగి అక్కడక్కడా ఎదురైన అందగాళ్లైన విటులతో సుఖించి విచ్చలవిడిగా ప్రవర్తించి గర్భవతై పుట్టింటికి చేరింది. వారామె అంతవరకు అత్తారింట్లోనే ఉందని భావిస్తుండడం వల్ల, ఒక్కతివే వచ్చావేం, పల్లకీలో రాలేదేం, నీ విశేషాలు తెలియలేదు, నీ మగడు క్షేమమేనా, ఒక్కతివే ఎందుకు వచ్చావు అంటూ అడిగారు. అమ్మ, నన్ను ఎక్కువ కాలం మీ ఇంట్లో పెట్టుకున్నారని మీ అల్లుడికి కోపం వచ్చి జాబులు రాయడం మానేశారు. నేను గర్భవతినయ్యాను. మా తల్లిదండ్రులకి తెలియజేస్తే వారు వచ్చి నన్ను తీసుకెళ్ళి సీమంతం ముచ్చట్లు జరుపుతారు అని చెప్పినా వారు ఒప్పుకోక పురుడు అక్కడే పోసుకోమన్నారు. నేను ఒప్పుకోక గట్టి పట్టు పట్టాను. దానితో పో, నీ కర్మ నీతో, ఎవరినీ పంపను అనేశారు. నేను ఒక పరిచారకుడిని తీసుకుని బండి ఎక్కి వచ్చేశాను అందామె. అయ్యో, అతనికి కోపం వచ్చిందా, ఎందుకు వచ్చావు మరి అని తండ్రి, నీ మగడెంత మూర్ఖుడు, చిరకాలానికి నువ్వు గర్భం దాల్చితే ఇక్కడికి పంపనన్నాడా, తోబుట్టువులు లేక వానికి ముచ్చట్లు తెలియవు. సరే, అతనొచ్చి బతిమాలుకునే వరకు వెళ్ళనే వెళ్ళొద్దు, కొడుకు పుట్టాక ఎవడి కోసం వస్తాడో అని తల్లి అన్నారు. ఆమెనెంతో శ్రద్ధగా చూసుకోసాగారు. నెలలు నిండి దుర్లలిత కొడుకుని కంది. ఆమె తల్లిదండ్రులకి ఏదో చెప్పి ఆ వార్త వజ్రసారుడికి తెలియనివ్వలేదు. కొడుక్కి 9 మాసాలు నిండే వరకు అలాగే ఆటంక పెడుతూ అప్పుడు తన మనిషి అయిన వైద్యుణ్ణి వజ్రసారుడు ఎలా ఉన్నాడో చూసిరమ్మని పంపింది. అతను వెళ్ళి వచ్చి, నీ భర్త మంచం మీద ఉన్నాడు, 7-8 రోజుల కంటే ఎక్కువ కాలం బతకడు, లంపటుడు అన్ని ఉపచారాలు చేస్తున్నాడు అని చెప్పాడు. అదే మంచి సమయమని పల్లకీ చేసుకుని కొడుకుతో అత్తవారి ఊరు పోయింది. పల్లకీని లంపటుడి ఇంటి ముందు నిలిపింది. లంపటుడు ఆమెను చూసి ఆశ్చర్యపోయి నోట మాట లేకపోగా దుర్లలిత, లంపటా, నన్ను మరిచిపోయావా? నీ మిత్రుడి భార్యని, వీడు నీ మిత్రుడి కొడుకు. జరిగినది నీకు తెలిసే ఉంటుంది. నీకు తెలియని ధర్మం ఉండదు. కాల కర్మ దోషం కానీ బుద్ధిపూర్వకంగా చేసింది కాదు. తప్పు చెయ్యని ఆడవాళ్ళు లోకంలో ఉండరు. అన్నిటికీ సమర్థుడవైన నువ్వే ఎలాగో మా కాపురం చక్కదిద్దాలి. వీడు నీ కొడుకే అంటూ అతని పాదాల మీద పడి అభయం ఇచ్చే వరకు లేవలేదు.
ఆహా, ఈ రండవల్లే మగడు చావుబోతున్నాడు. ఎవరి వల్లో కొడుకుని కని ఇప్పుడు నన్ను కాపురం సరిదిద్దమంటుంది. ఎంత సాహసి! మిత్రుడు 2 రోజుల్లో మరణిస్తాడు. స్మృతి తప్పి మంచంలో ఉన్నాడు. రాసిన మరణశాసనం ధృవపడలేదు. ఆస్తి దాయాదుల పాలవుతుంది. 10 రకాల పుత్రుల్లో దత్తుడి కంటే క్షేత్రజ్ఞుడే ముఖ్యుడని శాస్త్రం. ఎంతైనా మంగళసూత్రం కట్టించుకున్న పెళ్ళాం కదా. అతని ఆస్తి ఎవరో తినడం కంటే దీనికి పుట్టినవాడే తినడం ఉచితమేమో అని ఆలోచిస్తుంటే ఆమె అతని పాదాలు వదల్లేదు. అప్పటికి అతనికి జాలేసింది. ఆ రహస్యం ఎవరికీ తెలియనివ్వక ఆ పిల్లవాడిని వజ్రసారుడి ఇంట్లో ప్రవేశపెట్టాడు. స్మృతిలో లేకుండానే ఆ రాత్రి వజ్రసారుడు మరణించాడు. అతని దహనము, అపర సంస్కారాలు వాసుదేవుడనే కొడుకునే కర్తగా చేసి జరిపించి ఆ ఆస్తి అంతా వాడి పేర లెక్కల్లో రాయించాడు. దుర్లలిత కొడుకుతో ఆ ఇంట్లో ఉంటూ లంపటుడి సాయంతో వ్యవహారాలు చక్కదిద్దుకునేది. వజ్రసారుడి మీద అభిమానంతో అతని కుటుంబాన్ని ఎవరైనా ఆక్షేపించబోయినా లంపటుడు అడ్డుపడి ఆమె చెడునడత బయటపడకుండా కాపు కాసేవాడు. ఇంకా అతని అవసరం లేదనిపించాక కృతజ్ఞురాలైన దుర్లలిత అతని మీద లేనిపోని అభాండాలు వేసి తన ఇంటికి రాకుండా చేసింది. లంపటుడు చూడడం మానేయడంతో, కుమారుడు అంత సమర్థుడు కాకపోవడంతో వారి ఆస్తి అనేక చిక్కుల్లో పడి క్షీణదశకు చేరింది. దుర్లలితకి మరణం సంభవించింది. సమవర్తి సమక్షంలో ఆమెను విచారిస్తూ యముడు, చిత్రగుప్తులారా, ఇది చేసిన పాపపుణ్యాలు వినిపించండి అన్నాడు. చిత్రగుప్తులు చిట్టా విప్పి చూస్తూ, ఇది దుర్లలిత బ్రాహ్మణ స్త్రీయందు వైశ్యుడికి జన్మించింది. మగడు ఉంచుకున్న దానికి గర్భస్రావం చేసి భ్రూణహత్యకి పాల్పడింది. భర్తదానం చేసినవి తిరిగి లాక్కుంది. రంకుతనం బొంకులు దీనిది నాలుక కాదు, గడికొక మాట మారుస్తుంది. కృతజ్ఞురాలు. అన్యులతో పనుంటే వారిని నెత్తిమీద పెట్టుకుంటుంది, తీరిపోతే తోసేస్తుంది. ద్రోహి. దుర్లలిత దానికి కొడుకు పుడితే నా ఆస్తి పచ్చించుకుంటాడని ఎవరో చెబితే అలా చేశాను. అయినా ఎంతో రహస్యంగా చేసిన పని మీకెలా తెలిసింది? మరి నేను అనేక తీర్థయాత్రలు చేశాను, ఎన్నో దానధర్మాలు చేశాను. ఆ పుణ్యాలు ఈ పాపాలన్నిటినీ కొట్టెయ్యవు అన్నది. యముడు, ద్రవ్యశుద్ధి, దాతృత్వ శుద్ధి, పాత్రశుద్ధి లేకుండా నువ్వు చేసిన దానాలు వ్యర్థం. సరే చిత్రగుప్త, మొదట దీని పాపాలకు నరకంలో పడేయండి, తరువాత పుణ్యఫలం ఏదో అనుభవింపచేయండి అన్నాడు. అని చెప్పి విద్యాధరుడు, దుష్టస్త్రీ సంబంధం వల్ల అన్నీ ఆపదలే, అందుచేత మన కొడుకుకి రాగమతితో వివాహం ముమ్మాటికి వద్దు అన్నాడు భార్యతో. తరువాత వాళ్ళు వెళ్ళిపోయారు.
మదనాంకుడు చంద్రస్వామి నవ్వుకుంటూ మనకి అన్ని దుష్టశ్రీ చరిత్రలే వినపడుతున్నాయి అనుకున్నారు. సూర్యోదయం కాగానే మదనాంకుడు మర్కటాన్ని భుజానికి ఎక్కించుకొని దక్షిణంగా పోయి ఒక జనపదంలో దిగాడు. అంతటితో అతని ఆకాశగమన శక్తి ఆవిరైపోయింది. వాళ్ళు అక్కడి నుంచి నడిచి తోవ తెలుసుకుంటూ 10 రోజులకి మధురాపురం చేరారు. ఆ ఇంటి ముందు నిలబడి వరాహదత్తుడు ఉన్నాడా అని మదనాంకుడు పిలవగా లోపల నుంచి ఒక పరిచారకుడు వచ్చి కోతితో ఉన్న అతన్ని చూసి, ఎవడివి నువ్వు, అలా అరుస్తావేం అని కసిరాడు. నేను ఉజ్జయిని పురవాసిని, కాశీ నుంచి వచ్చా. శ్రీగర్భుడి వార్త చెప్పాలి, శ్రీగర్భుడికి వార్త చెప్పాలి. వరాహదత్తుడిని పిలువగలవా? ఆయన భార్య ప్రియంవద లోపలుందా అని అడిగేసరికి వాడు విసుక్కుంటూ, పొండి, మీరు అసందర్భంగా మాట్లాడుతున్నాడు. శ్రీగర్భుడు చనిపోయి 6 నెలలయ్యింది. మీరు అక్కడి నుంచే వస్తే ప్రియంవద ఉందా అని ఎందుకు అడుగుతారు? దానికి వీరికి చెడింది, వీరు మరొకరిని పెళ్లాడారు అనేసి తలుపులు మూసేశాడు. మదనాంకుడు సిగ్గుపడుతూ, చంద్రస్వామి, ప్రియంవద గురించి విన్నావు కదా, మగని విడిచి పుట్టింటికి పోయిందట, అక్కడికి వెళ్దామంటావా అని అడిగాడు. అప్పుడు చంద్రస్వామి, మిత్రుడా, నాకు ఈ రూపం తొలగించే వరకు నన్ను వదలకూడదు. కాశీపురం పోదాం, ఆ మూలిక సంపాదిస్తే కృతార్థులమవుతాం అన్నాడు. కొన్నాళ్ళకి కాశీపురం చేరి మర్కటం దారి చూపగా తిన్నగా దూతిక ఇంటికి వెళ్ళారు. దాన్ని పలకరించి, ఈ వానరం తెలుసా అని అడిగితే నాకు తెలియదు అనేసిందామె. ఆ మర్కటం గభాలున నేల మీద కురికి దాని పాదాల మీద పడి, తల్లి, నన్ను మరిచావా? నీ వల్లనే కదా ఆనాడు ఇక్కడికి తీసుకురాబడ్డాను, నన్ను మళ్ళీ మనిషిని చేయవా అని బతిమాలుకున్నాడు. ఓహో, నువ్వా? నీ తరువాత ఆమెకు నీలాంటి వారు 10 మంది ప్రియులయ్యారు. మగని విడిచి వచ్చి ఇక్కడే ఉంది, రోగాలతో బాధపడుతుంది. ఆ మూలిక ఇంకా దాచి ఉంటుందా? మూలిక ఇచ్చిన యోగిని ఊరికెళ్ళింది, కొద్ది రోజుల్లో వస్తుంది. అంతవరకు ఆగితే నిన్ను మళ్ళీ మనిషిని చేస్తాను అంది దూతిక. అంతవరకు ఈ వానరం మీ ఇంట్లో ఉంటుంది, ఈలోగా నేను మా ఊరు వెళ్ళి వస్తాను అని మదనాంకుడు ఆమెను ఒప్పించి అక్కడి నుంచి ఉజ్జయినీపురం వెళ్లేదారిలో పోసాగాడు. దారిలో ఒక నగరం కనిపించింది. అక్కడ ఒక అంగడి పక్కన వర్తకులు కొందరు మదనాంకుడి కొడుకు కంటే తెలివైన వాడు ఇదివరకు పుట్టలేదు, ఇక ముందు పుట్టబోడు అని ప్రశంసిస్తుంటే విని మదనాంకుడు, నేను కాక మరొకరున్నారా? నాకు కుమారుడెక్కడున్నాడు? అయినా వీరిని అడుగుతాను అని వారి వద్దకు వెళ్ళి, మదనాంకుడెవరు? అతని కుమారుడి తెలివితేటలు ఎలాంటివి అని వినయంగా అడిగాడు. రత్నాంకుడి కథ.
ఉజ్జయిని నగరంలో మదనాంకుడనే వైశ్య కుమారుడికి చిన్నతనంలోనే తండ్రి చనిపోగా తల్లే పెంచి పెద్ద చేసింది. ఆకతాయిగా తిరుగుతూ గర్భవతి అయిన భార్యని తల్లిని వదిలి చెప్పకుండా ఎక్కడికో పోయాడు. తల్లి చాలా తెలివైనది, కోడలిని కాపాడింది. ఆమెకి రత్నాంకుడనే కొడుకు పుట్టాడు. అతన్ని 10 ఏళ్లు పెంచి వర్తకానికి తగిన విద్య నేర్పించింది. వృద్ధురాలైన ఆమె ఒకనాడు మనవడితో, బాబు, మీ అయ్య మీ గురించి ఆలోచించకుండా దేశాంతరం వెళ్ళిపోయాడు. ఇంతవరకు నిన్ను ఎలాగో పెంచాను, ఇక నీ భారం నాకు కష్టం అన్నది. కుమారపురంలో యక్షదత్తుడనే వైశ్యుడు కులాభిమానంతో వాణిజ్యం చేయగలిగే కోమట్లకు పెట్టుబడి పెడతాడట. నువ్వు అతని వద్దకు పోయి మూలధనం అడిగి వర్తకం చేసి రోజులు గడుపుకో అని ప్రోత్సహించింది. అతను వెళ్ళేసరికి యక్షదత్తుడు వీధి అరుగు మీద పచార్లు చేస్తున్నాడు. రత్నాంకుడు అతనికి నమస్కరించి తన వృత్తాంతం చెప్పుకున్నాడు, సహాయం కోరాడు. అతను అంతా విని నవ్వుతూ, ఆ వీధిలో ఒకచోట చచ్చిపడి ఉన్న ఎలుకనే నీకు మూలధనంగా ఇస్తున్నాను, దాన్ని తీసుకుపోయి వర్తకం చెయ్యి. తెలివి కలవాడికి అదే 10,000 అవుతుంది, తెలివి లేని వాడికి కోటి ఇచ్చిన విలువ ఉండదు అన్నాడు. ఆ పిల్లవాడు మహాప్రసాదం అనుకుంటూ ఆ ఎలకని ఆకు దొన్నెలో చుట్టి ఎలకో ఎలక అంటూ అంగళ్ళు తిరగసాగాడు. ఎలకల బాధ పడలేక పిల్లిని పెంచుతున్న ఒక కోమటి దాన్ని తన పిల్లికి ఆహారంగా కొని అతని చేతిలో దోసెడు శనగలు పోశాడు. వాడు వాటిని మూట కట్టుకుని పోయి నీళ్ళల్లో నానబెట్టి మరునాడు వాటిలో ఉప్పు కారం కలిపి కుండతో నీళ్లు పట్టుకుని ఊరి బయటకు పోయి అడవికి సమీపంలో ఓ చెట్టు నీడన కూర్చున్నాడు. అడవి నుంచి కట్టెలు కొట్టుకొని మోపులు గా కట్టి ఊళ్ళో అమ్ముకుందుకు వచ్చేవారికి గుప్పెడి శనగలు మంచినీళ్లు ఇవ్వగా వాళ్ళు మోపుకి రెండేసి కట్టెలు అక్కడ పారేసిపోయారు. సాయంత్రానికి అవి కావిడి పేళ్లలాగా వాటిని అమ్మి 2 కుంచాల శనగలు కొని నిన్నటిలాగే కూర్చుని ఎక్కువ శనగలు ఇవ్వగా ఈసారి 4 కావిళ్ల పేళ్లు పడ్డాయి. అలా కొన్ని రోజులకి కట్టెల రాసి పెద్దగా పోగుపడింది. అంతలో వానాకాలం వచ్చి ముసురు పట్టి ఎండు కట్టెలకు గిరాకీ పెరిగింది. అతను వాటిని అమ్మడంతో 100 మాడలు వచ్చాయి. వాటితో కట్టెలు ఎక్కువగా కొని అమ్ముతూ ఎక్కువ లాభం సంపాదించి కలప వర్తకం ప్రారంభం చేశాడు. దానిలో అధిక లాభం రాగా దాన్ని వదిలి ధాన్యం, తరువాత వస్త్రాలు, చివరికి రత్నాల వర్తకం చేశాడు.
ఇన్ని వ్యాపారాలతో అతని సంపద కొద్ది కాలంలోనే చాలా గణనీయంగా పెరిగింది. అప్పుడు ఆ పిల్లవాడు ఆలోచించి వీసె బంగారంతో ఎలకని చేయించి రత్నాలు తాపించి వెండి బోనులో పెట్టి యక్షదత్తుడి ఇంటికి తీసుకెళ్లాడు. బంగారు ఎలకని మేళతాళాలతో ఊరేగిస్తూ తన ఇంటికి వచ్చిన అతన్ని చూసి ఏమిటిది అని అడిగాడు రత్నాంకుడు. అయ్యా, ఆనాడు మీరు నాకు చచ్చిన ఎలుకని మూలధనంగా ఇవ్వడం వల్లనే నేను ఇవాళ కోటీశ్వరుడిని అయ్యాను. కృతజ్ఞతతో ఈ బంగారు ఎలుకని మీకు కానుకగా ఇస్తున్నాను, దయచేసి స్వీకరించండి అన్నాడు. యక్షదత్తుడు ఆశ్చర్యపోయి వాడి తెలివికి మెచ్చుకొని ఇంట్లోకి తీసుకెళ్లి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. అతనికి కొడుకులు లేకపోవడం వల్ల అతని ఆస్తికి కూడా రత్నాంకుడే కర్త అయ్యి మహావైభవంతో వెలుగుతున్నాడు. అందుకే అతన్ని తెలివి కలవాడన్నాను. ఆ కథ విని మదనాంకుడు సంతోషంలో తేలిపోయి తన కుమారుడు ఆ ఊళ్ళోనే ఉన్నాడని విని అతని భవనానికి పోగా భార్య తల్లి కూడా అక్కడే ఉన్నారు. నాయన, బతికున్నావా? నేటికి నా జన్మ ధన్యమైంది అంటూ తల్లి అతన్ని కౌగిలించుకొని కన్నీటితో శిరస్సు తడిపి భార్య కూడా ఎంతో సంతోషించింది. ఆ వార్త విని రత్నాంకుడు వచ్చి తండ్రికి నమస్కరించి, నేను నీ కొడుకుని, నిర్దయగా నువ్వు తల్లిని భార్యని వదిలిపోయేసరికి గర్భంలో ఉన్నాను. దైవకృప వల్ల మిమ్మల్ని చూడగలిగాను అన్నాడు. మదనాంకుడు సిగ్గుపడుతూ అతన్ని చేరదీసి లాలించాడు. తరువాత తాను పడిన కష్టాలన్నీ వారికి చెప్పి కొన్నాళ్లు గడిపాక చంద్రస్వామి గురించి తెలుసుకుందుకు కాశీపురం వెళ్ళాడు. అప్పటికే చంద్రస్వామి పురుషుడై దూతిక ఇంట్లో ఉన్నాడు. అతని ఆకార విశేషాలకి ఆశ్చర్యపడి తన కుమారుడి వృత్తాంతం చెప్పి, నువ్వెలా మనిషి రూపం పొందావు అని అడిగాడు. అందుకు చంద్రస్వామి, నువ్వు వెళ్ళాక యోగిని రావడం ఆలస్యం అవుతుందని దూతిక ప్రియం వద్దకు వెళ్ళి నా వృత్తాంతం చెప్పింది. అది రోగంతో బాధపడుతున్నా ఆ మూలిక దాచి ఉంచిన మూట మాట మర్చిపోక వెతికి తెచ్చి దానికిచ్చింది. దూతిక అది తెచ్చి నాకు తగిలించడంతోనే నేను పూర్వపురుషుడిని అయ్యాను. నిన్ను చూద్దామని ఉజ్జయిని బయలుదేరబోతుంటే నువ్వే వచ్చావు అన్నాడు. మదనాంకుడు దూతికని పొగిడి చంద్రస్వామిని వెంటబెట్టుకుని వెళ్ళి తన వారికి అతని కథ చెప్పి తన పురోహితుడిగా ఉంచుకొని మంచి పిల్లని చూసి పెళ్లి చేశాడు. అది మొదలు ఆ కులం వారు ప్రతిరోజు ముందుగా ఆ ఎలుక బోనిని పూజించి తర్వాతే వ్యాపారం చేసుకుంటారు. గోప, నువ్వు చూసిన బంగారు ఎలుక అదే. ఇప్పటికీ అది జరిగి 4-5 తరాలు దాటిపోవడంతో ఇప్పటి వాళ్ళకి ఆ వృత్తాంతం తెలియదు అన్నాడు మణిసిద్ధుడు. గోపాలుడు ఆ కథకి చాలా సంతోషించాడు. తరువాత మణిసిద్ధుడు శిష్యుడితో కలిసి ప్రయాణం సాగించి పై మజిలీ చేరుకున్నాడు. తరువాత కథలు వచ్చే భాగంలో తెలుసు.